ఎస్సీ వర్గీకరణ కోసం ఏర్పాటు చేసిన one man commission chairman Rajiv Ranjan Mishra Nellore కలెక్టరేట్లో పలువురు నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ నేపథ్యంలో వర్గీకరణకి అనుకూలంగా కొన్ని సంఘాల వారు, వ్యతిరేకంగా మరికొన్ని కుల సంఘాల వారు నెల్లూరు నగరంలోని పలు ప్రాంతాల నుంచి ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకుని మిశ్రాకు తమ వినతి పత్రాలను అందజేశారు. ఎస్సీ వర్గీకరణపై పలు అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో జిల్లాలో ఉన్న ఎస్సీ ఉపకులాల నుంచి ఉన్న అభ్యంతరాలు, అనుకూల అంశాలను తెలుసుకునేందుకు విజ్ఞాపనలు సేకరించారు. ఈ కార్యక్రమంలో సంబన్ కుల సంఘం, దళిత సంఘాలు, MRPS, Nellore JAC, TDP SC cell, Mala Mahanadu, Maladasu తదితర సంఘాల నుంచి పలు ఎస్సీ ఉపకులాల వారు కమిషన్ చైర్మన్కు తమ తమ అభ్యంతరాలు తెలియజేశారు. ఇందుకు సంబంధించిన ఉపకులాల వారీగా వేర్వేరుగా తమ తమ సమ్మతి, అభ్యంతరాలను తెలియపరిచారు. వినతి పత్రాలు అందజేసిన ఆయా కుల సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లాకు వచ్చినటువంటి ఏకసభ కమిషన్, రాజీవ్ మిశ్రా గారి కమిషన్, రిటైర్డ్ ఐఏఎస్ గారి చేత ఏర్పాటు చేసిన కమిషన్కి మేమందరం కలిసి విజ్ఞప్తులు ఇచ్చుకునే దానికి సోదరులు అందరం కలిసి దళిత సంఘాలన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలోకి. ముఖ్యంగా మీ యొక్క ఈ రాజీవ్ మిశ్రా కమిషన్కి మేమేమిటంటే, అయా మేము గతంలో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మేమందరం కూడా మాల మాదిగలు ఇతర కులస్తులందరూ కూడా అన్నదమ్ములాగా ఉన్నాం, మమ్మల్ని ఎడగొట్టబాకండి, మేమందరం కలిసి ఉంటేనే మాకు కానీ మా బిడ్డలకు కానీ మంచి భవిష్యత్తు ఒక బలం అనేది ఉంటుందని కూడా ఈ యొక్క ఆగస్టు 1వ తేదీ ఇచ్చినటువంటి జడ్జిమెంట్, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ వర్గీకరణ గురించి మేము యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మాలందరం కూడా చమర్లందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. దాన్నే మేము చెప్పడం కూడా ఈరోజు మిశ్రా కమిషన్ ముందు కూడా ఏంటంటే 371 ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్లో ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగం ఈ యొక్క అనగారిన వర్గాలన్నీ కూడా ఈ వెనకబడిన కులాలను విభజించేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు లేవు. అది ఏదన్నా చేయాలనుకుంటే పార్లమెంట్లో 1:3 మెజార్టీతో చేయాలని చెప్పి దయచేసి మీరు వీటిని పునః పరిశీలించి గతంలో ఉన్నటువంటి ఉస్రా మిశ్రా కమిషన్, అదేవిధంగా రామచంద్రరావు కమిషన్ కూడా పరిధిలోకి తీసుకొని మమ్మల్ని అందరినీ విడగొట్టకుండా మేము కలిసి ఉండే విధంగా చేసి మాకు వచ్చే 15%ని 25% చేస్తే మా మధ్య విభేదాలు లేకుండా మేము మా బిడ్డలందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటామని కూడా ఈ రాజీవ్ కమిషన్ మిశ్రాకి మేము తెలియపరచడం జరిగింది. అదే మాల మహానాడు ఉద్దేశం అని కూడా మేము తెలియపరుస్తూ మేమందరం కూడా మాలమాదిగలు అన్నదమ్ములాగా ఉండాలని కోరుకోవటం రాజీవ్ మిశ్రా కమిషన్ ముందు మేము గట్టిగా చెప్పడం కూడా జరిగింది.
ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ, అదేవిధంగా మాదిగలు, మాదిగ కుటుంబాలు ఎన్నో కుటుంబాలు రోడ్డును పడి ఈ రోజుకి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీ ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్ర పరిధిలో ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అనే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఒక ఏకసభ కమిషన్ ఏర్పాటు చేసి ఈరోజు మాలా మాదిగల సమస్యల్ని తెలుసుకొని వర్గీకరణ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వంలో ఒక కమిషన్ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైన విషయము. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరుకు వచ్చిన రాజీవ్ మిశ్రా కమిషన్ గారికి మా ఎంఆర్పిఎస్ తరఫున, అదే జేఏసీ తరఫున అన్ని విధాలుగా మాదిగలు జరుగుతున్న అన్యాయం గురించి, అదేవిధంగా మాదిగలు జరుగుతున్న కుల వివక్ష గురించి అన్నీ కూడా కమిషన్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మాలా మాదిగలు అన్నదమ్ములు అంటున్నారు. మాలా మాదిగలు ఎక్కడన్నా కలిసి ఉన్నారా? మాలోళ్ళని మాదిగోళ్ళు చేసుకున్న సందర్భాలు ఉన్నాయా? మాదిగోళ్ళని మాలోళ్ళు చేసుకున్న సందర్భాలు ఉన్నాయా? మాలలు మాదిగలు ఎక్కడన్నా కలిసి కాపురాలు చేస్తున్నారా? అది చాలా దుర్మార్గమైన మాట. అది కలిసి ఉందామనే మాటే దుర్మార్గమైన మాట. ఎందువల్లంటే ఈరోజు గవర్నమెంటు ప్రభుత్వ శాఖల్లో అన్ని గణాంకాలు తీస్తే ఒక్కో డిపార్ట్మెంట్లో చూస్తుంటే కళ్ళు మాకు అసలు మేము బతుకున్నామా లేదా, అసలు ఈ జిల్లాలో ఉన్నామా లేదా అనే విధంగా ఈరోజు అట్ట రిజల్ట్స్ ఉన్నాయి. ఒక డిఆర్డిఏలో తీసుకుంటే డిఆర్డిఏలో మొత్తం 500 మంది ఉద్యోగస్తులు అయితే 500 మందిలో 50% ఎస్సీలు ఉన్నారు, 250 మంది ఎస్సీలు ఉన్నారు. ఆ 250 మందిలో 200 మంది మాలలు ఉంటే 50 మంది మాదిగలు ఉన్నారు. ఎంత దుర్మార్గం అంటే నెల్లూరు జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ అని ఒకటి ఉంది. అది ఎస్సీ కార్పొరేషన్ అంటే మాలా మాదిగోళ్ళకి ఇద్దరికి. ఆ ఎస్సీ కార్పొరేషన్లో చూస్తే మాదిగోడు ఆఖరాకి టీ ఇచ్చేవాడు కూడా ఎస్సీ కార్పొరేషన్లో జాబ్ లేదు. ఇది ఎంత దుర్మార్గమైన విషయం అంటే, అదేవిధంగా మున్సిపాలిటీలో తీసుకుంటే ఆ రోడ్లు జిమ్మేవాళ్ళు తప్పితే, ఆ రోడ్లు జిమ్మేవాళ్ళు బాత్రూములు వాళ్ళు గడిగా తప్పితే మొత్తం కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సూపర్వైజర్లు, ఆర్ఓలు, ఆర్ఐలు, హెల్త్ ఆఫీసర్లు అందరూ 85% మాలలు ఉంటే 15% మాదిగలు ఉండరు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. అదేవిధంగా ఈ ఎంబీబీఎస్ సీట్లు, బీటెక్ సీట్లు కూడా ఈ రాజీవ్ మిశ్రా కమిషన్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందువల్లంటే ఒక ప్రభుత్వ శాఖల్లోనే కాకుండా అన్ని ప్రైవేట్ శాఖల్లో కూడా మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అనే విధంగా ఈరోజు ఒక డేటా తీసుకోవటం చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే వర్గీకరణ చేసేటప్పుడు ఎవరెవరు ఫలాలు ఎవరెవరు ఎక్కువ తిన్నారు, ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు ఎవరు ఎక్కువ అనిపించారు అనే విధంగా ఈరోజు డేటా మొత్తం తీసుకురావటం చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే మాదిగలు మాలలు ఎక్కడా కూడా కలిసి లేరు. ఈరోజు సామాజిక న్యాయం అంబేద్కర్ సంఘాలను పెట్టుకొని ఈరోజు వర్గీకరణకు మేము వ్యతిరేకమని ఈరోజు మాలల కుట్ర బయటపడింది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందువల్లంటే రాజ్యాధికారం కోసం పోరాడదాం అంటారు. ఒక ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీల్లో 15% ఉండే రిజర్వేషన్లో మీరు ఒప్పుకోలేదే, రాజ్యాధికారం కోసం మమ్మల్ని తీసుకొచ్చి రోడ్డును పడేయటానికి మీ ప్లాన్ ఇదా? ఎంత దుర్మార్గమైన విషయాన్ని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా పోరాడదాం. ఈ ఎస్సీ వర్గీకరణలో ఎస్సీల్లో 15% ఉద్యోగాలు లేకపోతే ఆ ఉద్యోగాల కోసం మేము వర్గీకరణ కోసం పోరాడుతుంటే దాంట్లో ఏమీ లేదు, ప్రైవేట్లో ఉన్నాయి ఉద్యోగాలు, మీరెందుకు దానికోసం పోరాడుతున్నారు అన్నారు. దానికోసం మేము పోరాడుతున్నాం, మాకు తినేదానికి అన్నం లేదు, మీరు ఆల్రెడీ అన్నీ అనుభవిస్తున్నారు, దాంట్లో ఏమి లేకపోతే మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆ 15%లో లేకపోతే మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాదిగలకి ఈ జిల్లాలో జరుగుతున్న అన్యాయం ఆంధ్ర తెలంగాణలో కూడా ఎక్కడా నెల్లూరు జిల్లాలో జరిగే అన్యాయం మాదిగలకి ఎక్కడా కూడా జరగటంలే. అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు గణాంకాలు చూసాం మేము, ఎక్కడ కూడా 85% మాల్లో 15% మాదిగలు. ఏ డిపార్ట్మెంట్ చూసినా కూడా. అదే కదా కలెక్టరేట్లో చూసాం, కలెక్టరేట్ గణాంకాలు చూసాం. కలెక్టరేట్లో 60 మంది ఎస్సీ ఉద్యోగస్తులు ఉంటే 50 మంది 55 మంది మాలలు ఉన్నారు, నలుగురు మాదిగలు ఉన్నారు. అదేవిధంగా ఎన్ని గణాంకాలు ఉన్నాయంటే ఇది చాలా దుర్మార్గమైన విషయము. మాలా మాదిగలు ఇప్పుడు ఏడ కలుసుకో ఉన్నారు? ఇప్పుడు మాలా మాదిగలు కలుసుకో ఉన్నారా? ఏమన్నా వాళ్ళ అమ్మాయిని మేము చేసుకోండా, మా అమ్మాయిని వాళ్ళు చేసుకో ఉన్నారా? ఇది చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఎప్పుడు కూడా మాలలు వేరు మాదిగలు వేరు, కలిసి ఎస్సీ వర్గీకరణ మీరు సపోర్ట్ చేయండి, అవసరమైతే వర్గీకరణ అయిన తర్వాత కలిసి పోరాడదాం, రాజ్యాధికారం కోసం పోరాడదాం తప్ప ఈ మాదిగల నోర్లు కాడు కొట్టేదానికి మీరు అందరూ ప్రయత్నిస్తే దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవసరమైతే ఎంత దూరమైనా పోయేదానికి కూడా మాదిగలందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు చింతపంటి మల్లికార్జున. మేము ఇక్కడికి 3 అసోసియేషన్లు కలిసి ఇక్కడికి వచ్చాము. సెంబన్ వెల్ఫేర్ అసోసియేషన్, సెంబన్ కులస్తుల సంక్షేమ సేవా సంఘం, సెంబన్ ఎంప్లాయీ అసోసియేషన్ ముగ్గురం కలిసి మా యొక్క సమస్యలని వన్ మ్యాన్ కమిషన్కి కుల వర్గీకరణ మీద ఫిర్యాదు చేయడం జరిగినది. మాకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మొదటి నుంచి కూడా సెమ్మన్ కులస్తులు ఉన్నాము. మేము అదేవిధంగా కూడా సెంబన్ సర్టిఫికేట్ని ఇప్పటి వరకు కూడా పొంది ఉన్నాము. 2008లో మాకు ఫాల్స్గా తప్పుగా చూపించి కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై గవర్నమెంట్ ఇప్పటి వరకు ఎలాంటి కౌంటర్ ఫైల్ చేయలేదు. దానిపైన 2017, 2019, 2021లో మేము కలెక్టర్ ఆఫీసులో అర్జీ నమోదు చేశాము. మా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే వర్గీకరణకు అనుకూలము, కానీ క్రిమిలేయర్ మటుకు అందులో అమలుపరచాలి సుప్రీంకోర్టు సూచనలు అనుసరించి.
భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం తీర్పు మేరకు ఈరోజు రాష్ట్ర ఒపీనియన్ కనుక్కునే దానికోసంగా ఈరోజు రాజీవ్ రంజన్ మిశ్రా గారు నెల్లూరుకి రావటం జరిగింది. ఆయనకి నెల్లూరు జేఏసీ తరపున మేము 2000, 2004 సంవత్సరంలో గతంలో చేసిన అమలు జరిపిన ABCD వర్గం ఏదైతే ఉందో ఆ విధంగా వర్గీకరించాలని చెప్పేసి ఫస్ట్ డిమాండ్ కింద కనపరచడం జరిగింది.
గమ్ముగా అయితే.
అదేవిధంగా క్రిమిలేయరు ఏదైతే ప్రపోజ్ చేసిందో ఆ క్రిమిలేయర్ను మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ప్రైవేటు ఉద్యోగ సంస్థలు ఏదైతే ఉంటే ఉపాధి, ఉద్యోగ, రాజకీయ రంగాలలో ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అమలు జరిపే విధంగా చేయమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయటం జరిగింది. తప్పనిసరిగా దీని మీద మేము ఖచ్చితంగా పోరాడతాము. గతంలో ఇచ్చినట్లే ఇవ్వకపోతే మాత్రం ఒప్పుకునేదే లేదు. నెల్లూరు జిల్లాకు ఒక యూనిట్ కింద పెడతామంటున్నారు, దానికి కూడా మేము వ్యతిరేకం. మొత్తం స్టేట్ మొత్తాన్ని ఒకే యూనిట్ కింద తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు స్పష్టంగా మిశ్రా గారికి ఇవ్వడం జరిగింది మా రిప్రజెంటేషను. కాబట్టి మేము సుప్రీంకోర్టు యొక్క తీర్పుని ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రభుత్వం అమలు జరుపుతుంది, ఎక్సెప్ట్ క్రిమిలేయర్ తప్ప అని చెప్పేసి మేము భావిస్తున్నాం.
కాకి ప్రసాదు, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్ఎల్ అధ్యక్షుడిని. అందరికీ నమస్కారం. గత సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీన సుప్రీంకోర్టు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఒకటి వేయడం జరిగింది. ఆ కమిషన్ మెంబర్ని ఈరోజు నెల్లూరు కలెక్టరేట్కి ప్రభుత్వం ద్వారా ఆయన రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేయాలని, చేయనందువల్ల మాకు ఎలాంటి నష్టాలు జరిగినాయో అవన్నీ కూడా తెలియజేసి మేము రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలవడం జరిగింది. వాస్తవంగా ఈ భారతదేశం ఏర్పాటైన తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత ఆ రాజ్యాంగంలో ఎస్సీలకు కొంత కేటాయించాలని చెప్పి 15% కేటాయించడం జరిగింది. అది అప్పటి నుంచి అమలు జరుగుతూ ఉంది. అయితే 1956 నుంచి కూడా ఈ 15% ఒక కులాన్ని అనుభవించడం జరుగుతూ ఉంది. మిగతా ఈ మాదిగ ఉపకులాలు కానీ మాదిగ కులానికి కానీ అన్యాయం జరుగుతూ ఉంది. దీని మీద 94లో ఎంఆర్పిఎస్ అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి మా వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయండి, వర్గీకరణ ఏబిసిడీలు చేస్తే కానీ ఈ ఎస్ఎల్ని మాకు న్యాయం జరగదు అనే దాని మీద వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు గత 30 సంవత్సరాల నుంచి. మేమందరం కూడా మరి దానికి సంఘీభావం తెలుపుతూ ఉన్నాం. అయితే 97లో అప్పటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సీరియస్గా తీసుకొని అప్పుడు కూడా రామచంద్ర కమిషన్ వేసి తర్వాత 2000 సంవత్సరంలో వర్గీకరణ చేయడం జరిగింది. 2000 సంవత్సరంలో వర్గీకరణ చేసిన తర్వాత దాదాపు మాదిగలుగా అయితేనేమి, రెల్లి ఈ కులాలన్నిటికైతేనేమి 25,000కు పైగా పోస్టులు రావడం జరిగింది. దానివల్ల చాలా న్యాయం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మేము ఒకటే ఈ కమిషన్ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కానీ మిగతా
అందరికీ నమస్కారం. నా పేరు మాతంగి కృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టరేట్లో మరి ఏకసభ్య కమిషన్ చైర్మన్గా ఎస్సీ వర్గీకరణ మీద చైర్మన్ ఇక్కడ ఈరోజు రావడం జరిగింది నెల్లూరు జిల్లాకి. మేము తెలుగుదేశం పార్టీలో ఉండే మాదిగలందరం కూడా, అన్ని కమిటీలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి, మాదిగలు న్యాయం జరగాలని చెప్పి మరి కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తొందరలో మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ మరి 1999లో ఎస్సీ వర్గీకరణ చేయడం, అప్పుడు మాదిగలకి ఎంతోమందికి ఉద్యోగాలు కానీ రాజకీయంగా కానీ అన్ని విధాలుగా కూడా మరి లబ్ధి పొందారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి చేయాలని చెప్పి మేము వినతిపత్రం ఇచ్చి అందరూ కూడా సరి సమానంగా ఎవరికైతే ఈ ఉపకులాలు అందరూ కూడా అందరికీ సమానంగా రావాలని చెప్పి మరి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
నా పేరు వాదనాల వెంకటరమణ. నేను మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గతంలో వర్గీకరణ జరిగినప్పుడు 20 నుండి 25 వేల మంది దాకా మాలలు ఉద్యోగరీత్యా, ప్రమోషన్ల రీత్యా నష్టపోవడం జరిగింది. దాన్ని మా మాల రాష్ట్ర నాయకులు, మేధావులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినందువల్ల సుప్రీంకోర్టు వర్గీకరణ చెల్లదని కొట్టివేయడం జరిగింది. ఈ రాజకీయ ఒత్తిడి వల్ల 6 బెంచీల సుప్రీంకోర్టు ఏ రాష్ట్రంలో కావాలంటే ఆ రాష్ట్రంలో వర్గీకరణ చేసుకోమని చెప్పి ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు రాజ్యాంగం విరుద్ధమని చెప్పి మాలలంతా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి పోరాడుతున్నారు. వర్గీకరణ జరగనివ్వకుండా మాలలంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి అడ్డుకుంటామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
శ్రీమతే రామానుజయ నమః. తిరుప్పానాల్వారు తిరువడిలే శరణం. నా పేరు తిరుక్కోవలూరి శ్రీనివాస్ అండి. మేము ఆంధ్రప్రదేశ్ మాలదాసుల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాము. మాకు చరిత్రలో జరిగినటువంటి అన్యాయం ఏమిటంటే, ప్రతి కులానికి కూడా వారి యొక్క సంప్రదాయానికి తగ్గట్టుగా పేర్లు ఉంటాయి. మాకు నిత్యదాసులుగా చారిత్రకంగా మాకు పేరుంది. అట్లాగే ఈ నిత్యదాసులు అనే పదం మనకు 1901 బ్రిటిష్ ప్రభుత్వం వారు కూడా నిత్యదాసులుగా మనం ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి ఆముక్త మాల్యదలో కూడా మమ్మల్ని విష్ణుదాసులుగా పేర్కొన్నారు. కాకపోతే 1950 గెజిట్లో మేము మాలపల్లి వారికి పౌరోహిత్యం చేస్తున్న కారణంగా మాల ఆశ్రిత కులంగా మమ్మల్ని మాలదాసులుగా వ్రాస్తారు. అట్లాగే జంగం సాంప్రదాయంలో ఉన్న వాళ్ళని కూడా మాల జంగాలుగా వ్రాస్తారు. ఈ విధంగా ఆశ్రిత కులంగా ఇంకొక కులం పేరు మాకు రాయడం వల్ల బయట సమాజంలో మాది ఏ జాత కూడా చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నాము. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు మా యొక్క సహజ పేరైనటువంటి నిత్యదాసు పేరును మాకు ఎస్సీలో ఉంచవలసిందిగా మేము కోరుతున్నాం. అట్లాగే మా సోదరులు ఎవరైతే ఉన్నారో మాలదాసరులు, మితైల వాళ్ళు కూడా మాల సోదరులకే పౌరోహిత్యం చేస్తారు కనుక ఈ మూడు పేర్లని కూడా ఒకే నెంబర్ కిందకి తీసుకొస్తే మాకు కుల సర్టిఫికెట్లు తీసుకుంటానికి చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా మేము ప్రభుత్వానికి వినతి చేసుకుంటున్నామండి. అడేం దాసోహం.
నా పేరు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగా, ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారి 30 ఏళ్ల ఉద్యమ పోరాట ఫలితంగా గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు 1, 2024న షెడ్యూల్ కులాల్లో వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చని ఆనాడు ఉండబడినటువంటి చీఫ్ జస్టిస్ జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆగస్టు 1వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పేసి తీర్మానాన్ని ప్రకటించడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరితగతిగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలన్న ఉద్దేశంతో షెడ్యూల్ కులాల సామాజిక, రాజకీయ, ఆర్థిక సంక్షేమ రంగాల్లో జరుగుతున్నటువంటి అన్యాయంపై అధ్యయనం చేయడానికి ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ను ఏర్పాటు చేయడం అనేది ముందుగా మేము ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన, అలాగే మందకృష్ణ మాదిగ గారి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే సుప్రీంకోర్టు యొక్క నిర్ణయాన్ని గౌరవించి వెంటనే కమిషన్ను అపాయింట్ చేయడం జరిగింది. దాదాపుగా ఈ కమిషన్ 13 జిల్లాల్లో కూడా పర్యటించి షెడ్యూల్డ్ కులాల్లో ఉండబడినటువంటి 59 ఉపకులాలకు ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో జరిగినటువంటి మేలుకు సంబంధించి అధ్యయనం చేయబోతున్నారు. ఈ సందర్భంగా మేము కమిషన్ దృష్టికి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండబడినటువంటి మాదిగల యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క విద్యారంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అలాగే సంక్షేమ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, రాజకీయ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ప్రధానంగా మాదిగ ఉపకులాలకు ఉద్యోగ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కమిషన్ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ రోజు మేము రావడం జరిగింది. ప్రధానంగా ఎంఆర్పిఎస్ యొక్క లక్ష్యం ఒకటే డిమాండు, మేము ఎవరి అవకాశాలను దోసుకోవాలన్నది మా ఉద్దేశం కానే కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో 15% రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. ఈ 15% ప్రవేశపెట్టినటువంటి ఈ ఉమ్మడి రిజర్వేషన్లు 59 ఉపకులాలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఫలాలు దక్కాలనేదే ఎంఆర్పిఎస్ యొక్క డిమాండు, మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం. మరి ఈ సందర్భంగా ఉండబడినటువంటి 15% ఉమ్మడి రిజర్వేషన్లు ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి ఒకే ఒక కులం మాల సామాజిక వర్గం అన్ని రంగాల్లో కూడా ఆ రిజర్వేషన్ యొక్క ఫలితాలను 12 నుండి 13% ఒకే కులం ఉపయోగించుకోవటం వల్ల మిగతా 58 ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సరిచేయడం కోసం మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించారు. మరి ఈ సందర్భంగా మా ఉద్యమం ఒక మాదిగల కోసమే కాదు, ఈ ఎస్సీలో ఉండబడినటువంటి డక్కులకు మేలు జరగాలి, రెల్లీలకు మేలు జరగాలి, సింధులకు మేలు జరగాలి, బుడుగు జంగాలకు మేలు జరగాలి, మిగతా మా 59 ఉపకులాలకు కూడా సామాజిక న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఈరోజు కమిషన్ ముందు మా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పుకోవడానికి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి ప్రజలు వేలాదిగా తరలిరావడం జరిగింది. మరి కమిషన్ గారికి వినిపించిన తర్వాత, ఆయన దృష్టిలో పెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. వర్గీకరణ ప్రక్రియను అలాగే కమిషన్ యొక్క రిపోర్ట్ను త్వరితగతిన సబ్మిట్ చేసి వెంటనే ఉద్యోగ నియామకాలు నియమించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందువల్లంటే ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల్లో ఉండబడినటువంటి నిరుద్యోగ బిడ్డలు ఈరోజు ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఆలస్యం చేయకుండా వర్గీకరణ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేసి వెంటనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై.
వారు సోదరులను వేశారు కాబట్టి ఆ బంధువర్గంలోనే మమ్మల్ని కూడా డి వర్గంలో కూడా మాలపల్లి వారికి మేము పౌరోహిత్యం చేస్తాం కాబట్టి ఈ మూడు కూడా ఒకే నెంబర్ క్రిందకు తీసుకొచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్ కుల.
రాజీవ్ రంజన్ మిశ్రా గారు వర్ధిల్లాలి. వారు ప్రతి ఒక్కరు బ్యానర్ రావాలి, ప్రతి ఒక్కరు బ్యానర్ రావాలి. వర్ధిల్లాలి మన శ్రీమతి నాయకత్వం. మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు.
అన్ని జిల్లాల్లో సురేష్ మేము అన్ని జిల్లాల్లో కమిషనర్ గారిని మేము ఫాలో అవుతున్నాం సార్. మేము డిపార్ట్మెంట్కి మేము సహకరించడమే మా విధానం. కాబట్టి మేము అందరం కూడా ఒకసారిగా టోకెన్, మీరు ఏదైతే టోకెన్ సిస్టమ్ అన్నారో ఆ టోకెన్ సిస్టమ్ తీసుకొని మేము కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మా అభ్యర్థులు మేము ఆయన ముందు చెప్పుకుంటాం.
హార్దిక శుభాకాంక్షలు. మంచి మనసున్న వ్యక్తి, పిలవగానే నేనున్నానంటూ ముందుండి నడిపించే మారాజు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ శివుని నరసింహులురెడ్డి, కోవూరు మండల పార్టీ ఉపాధ్యక్షులు. నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, కోవూరు మాజీ మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.